లైఫ్ అండ్ డెత్ దేవుడు నిర్ణయిస్తా అంటే నిర్ణయిస్తాడు మనం ఎప్పుడు పొట్టాలి ఎక్కడ పొట్టాలి ఎవరికి పొట్టాలి అంతా కూడా దేవుడే నిర్ణయించాడు ఎప్పుడు చనిపోవాలి కూడా ఆయనే నిర్ణయించాడు నా దినములు ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ పుస్తకంలో వ్రాయబడ్డాయి అంటాడు సో నాకు ఎన్ని రోజులు అన్నది ఆయన నిర్ణయించేస్తాడు అయితే ఇక్కడ ఒక సౌలభ్యం ఉంది ఒక ఏమంటారు మనకు ఒక రాయితీ ఉంది మనం ఎక్కువగా చెడు పనులు చేస్తే ముందుగానే పోవచ్చు ఓకే విఆర్ అంటారు కదా విఆర్ అంటే ఏంటి వాలంటరీ రిటైర్మెంట్ ఓకే ఆ ఆప్షను దేవుడు కూడా ఇచ్చాడు మనకి సో ఆయన ఒక ఆయుష్ నిర్ణయించాడు గీత ఇన్ని సంవత్సరాలకి జానపద పోవాలని లేదు జానపద కొన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేస్తే కనుక విఆర్ కూడా తీసుకోవచ్చు అధికముగా దుర్మార్గ పనులు చేయకము నీ కాలం కంటే నీ వేళ ముందుగా పోయేదవు ఓకే అర్థమైందా మన జనన మరణాలు నా కాలగతులు నీ వశములో ఉన్నవి అంటాడు కీర్తనకారుడు ఆయన చేతిలో ఉన్న కాలగతులు అయితే కొన్ని సందర్భాల్లో మనం కూడా మన చేతిలో తీసుకోవచ్చు వాటిని ఏది పుట్టుకుని కాదు సాగునైతే మన చేతిలో తీసుకోవచ్చు అది మంచి పని కాదు ఆయన ఎంత ఆయుష్ నిర్ణయించాడో అంతవరకు ఎంత కష్టం వచ్చినా ఎంత అవమానం వచ్చినా ఎంత బాధ అనిపించినా భరించాల్సిందే బ్రతకాల్సిందే మన ప్రాణాన్ని మనం ముట్టుకునేదానికి వీలు లేదు మన ప్రాణాన్ని ఎట్టిపరచడం వల్ల ముట్టుకురా వీళ్ళే దాన్ని సూసైడ్ అంటారు సూసైడ్ ఈజ్ ఈక్వల్ టు మర్డర్ పక్కన చంపితే ఎంత నేరమో మనల్ని మనం చంపుకున్నా అంతే నేరం ఎందుకంటే మనల్ని మనం పుట్టించుకోలేదు కాబట్టి అది మన మీద మనం హత్య చేసుకున్నట్టు అది పాపం నరహత్య అవుతుంది ఎంత కష్టం వచ్చినా ఎంత అవమానం వచ్చినా ఎంత బాధ అనిపించినా అసలు ఇంకో సెకండ్ బ్రతకలేదని అనిపించేసారో బ్రతకా ఎందుకంటే ఆయన ఇంకా ప్రాణం తీయలేదు కాబట్టి ఓకే దేవుడు మనకు ఆయుష్ నిర్ణయించాడు పుట్టుకుని మరణ నిర్ణయించాడు